హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి టాప్స్ అండి. హవాసా, హుడా, ఖుషి, ఏవా మిక్స్డ్ బ్రాండ్ లో ఉన్న బ్రాండెడ్ టాప్స్ లాస్ట్ టైం చేసాం కదా, అదే సేమ్ డిజైన్స్ వేరే వచ్చి కొత్త మోడల్స్ వచ్చినాయండి. కొత్త కలర్స్ కూడా వచ్చినాయి. సేమ్ ప్రైస్ లోనే ఇవ్వడం జరుగుతుంది. చూసేయండి. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. అన్ని కూడా సైడ్ కట్టే, 3/4 హ్యాండ్స్. క్లాత్ కలర్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి అండి. ఈసారి కూడా ఎంఆర్పి వచ్చేసి 499, మనం ఇచ్చేది 250. దీనిలో సైజులు వచ్చేసి S, M, L, XL, XXL, 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఆర్డర్ చేసిన వాళ్ళకి, పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే నేను పంపించడం జరిగింది. మీరు లైన్ లో పెట్టుకొని మళ్ళీ నాకు పంపించలేదని అడగొద్దు. మొన్న ఒక మేడం కొట్లాటకు వచ్చింది నాతో. నేను చెప్పాను కదా మీరు ఆగాలి కదా అంటే, నేను ఆగటానికే మేడం నేను వ్యాపారం పెట్టుకుంది కాదు కదా. ఎవరైతే అమౌంట్ ఫస్ట్ పే చేస్తారో వాళ్ళకి వేసేస్తాం, తప్పదు. మేము మా బిజినెస్ అది కాబట్టి మేము తప్పదు. మేము వచ్చేసి డార్క్ నేవీ బ్లూ అండి. నేవీ బ్లూ పైన white colour combination, peach colour combination తో ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, నేను చెప్పక్కర్లేదు. కొన్ని కొన్ని పార్సిల్ రీచ్ అయిపోయినాయి కూడా, వాళ్ళు కూడా మంచి మేడం నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నాకు కాదు మేడం ప్రోడక్ట్ బాగుంది అనేది మన వీడియోస్ కింద పెట్టండి. ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు ఎవరికైనా వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుంది. మీ కామెంట్సే మళ్ళీ మాకు ఇంకా కొత్త కస్టమర్ని చేర్చగలుగుతుంది. అలాగే చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా, వీడియోని షేర్ చేయండి. మనం ఇంత తక్కువ ధరకి ఇస్తున్నాం. రీటైల్లో ఇవే 380, 400, కొన్ని కొన్ని మాల్స్ లో అయితే 500 to 500 అమ్ముతున్నారు, ఏం డిస్కౌంట్ కూడా ఇవ్వకుండా. అలాంటి మాల్ తీసుకొచ్చి మనం ఆఫ్ రేట్ కే ఇస్తున్నప్పుడు మీరు అంతా నాకు కూడా సపోర్ట్ చేయాలి. మీ అందరికీ క్వాలిటీ ఎంత బాగా ఉండాలి, క్వాలిటీ తీసుకురావాలి, తక్కువ ప్రైస్ లో తేవాలి, మనకి చేతనైనంత వరకు మంచి ప్రోడక్ట్ వీళ్ళ వరకు చేర్చాలని నేను ఇంత తాపత్రయపడుతున్నాను. ప్లీజ్ నాకు కూడా మీరు సపోర్ట్ చేయండి. 3/4 హ్యాండ్స్ వచ్చినాయి, బటన్ వచ్చిందండి. ఇవి ఆఫీస్ వేర్ కానీ, డైలీ వేర్ కానీ, కాలేజీ పిల్లలు కానీ, ఆఫీస్ వేర్ ఉమెన్స్ కానీ ఎక్సలెంట్ ఉంటాయి. కలరు క్లాత్ గ్యారంటీ ఉంటది. మీరు ఎటువంటి డౌట్ బ్రాండెడ్ ఐటమ్ అండి, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే కొత్తగా చూసే వాళ్ళకి, కొంతమంది తెలియని వాళ్ళకి మాత్రం అర్థమైద్ది అని చెప్తున్నాను అంతే. దీనిలో సైజులు వచ్చేసి S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 250 ఓన్లీ. అలాగే లాస్ట్ టైం కూడా అసలు నైట్ బుక్ చేశాం కదా, ఆఫ్లైన్ కస్టమర్స్ ఎవ్వరు రాలేదు. అప్లోడ్ చేశాను నైట్ లో అప్లోడ్ చేశాను వీడియో. ఆఫ్లైన్ కస్టమర్స్ ఎవరు రాకముందే మార్నింగ్ 11కి 11:30కి అంతా అయిపోయింది స్టాక్ అంతా. మాక్సిమం ఒక 4 పీసులు ఏమో మిగిలినాయి, అవి కూడా ఎస్ సైజులో ఎక్కువ మిగిలినాయి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ కలర్ మీద వైట్ కలర్ కాంబినేషన్ తో చాలా బాగుంది.
దీనిలో కూడా సైజులు అంతేనండి. S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 250 ఓన్లీ. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ మీద క్రీమ్ కలర్ తో డిజైన్ వచ్చింది. 3/4 హ్యాండ్స్, నెక్ దగ్గర ఇట్లా షో బటన్స్ వచ్చినాయి. ఇదేం ఓపెన్ కాదు, జస్ట్ షో బటన్స్ అంతే. దీనిలో కూడా సింపుల్ గా క్లాసీగా ఉన్నాయండి అన్ని కూడా. దీనిలో కూడా సైజులు S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 250. అన్ని కూడా 250. నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. అన్ని కూడా 250 అండి. మీ సింగిల్ పీస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. 10 పీస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. పూర్తి 50% ఫ్లాట్ డిస్కౌంట్ లో ఇస్తున్నాను కాబట్టి మీరు ఎన్ని పీసెస్ తీసుకున్నా కూడా ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది మీరే పే చేయాల్సి వచ్చి ఉంటుంది. ఇంకొకటి తెలంగాణ, ఆంధ్ర 70 రూపీస్, కర్ణాటక 80 రూపీస్, తమిళనాడు 100 రూపీస్. తమిళనాడు కూడా పంపిస్తున్నామండి. చాలా మంది మెసేజ్ పెట్టారు ఇద్దరు. తమిళనాడు కూడా ఉందండి మనకి ట్రాన్స్పోర్ట్. చాలా మంది కస్టమర్స్ ఉన్నారు నాకు, తమిళనాడు కస్టమర్స్ కూడా. 100 రూపీస్ అవుతుంది వాళ్ళకైతే. ఇంకొకటి, మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నేనే వహిస్తాను. ఎటువంటి డౌట్ లేకుండా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కలర్ మీద మనకి black, peacock blue, maroon red, white colour combination తో టెంపుల్ డిజైన్ లాగా ఇచ్చాడు. చాలా బాగుందండి. సింపుల్ గా క్లాసీగా ఉంది చూడటానికి. 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. నేను చూపించే అన్ని కూడా సైడ్ కట్టే, అంబ్రెల్లా కాదు. వీటిల్లో అంబ్రెల్లా రాదండి, సైడ్ కట్టే ఉన్నాయి. దీని ప్రైస్ చూసుకోండి. అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్. 499 MRP వస్తుంది. మనం ఇచ్చేది 250 ఓన్లీ. దీనిలో కూడా సైజులు వచ్చేసి S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉంటాయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్ కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ లో అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ పైన బేబీ పింక్ డిజైన్ ఒక కలర్ తోను వైట్ కలర్ కాంబినేషన్ తోను వచ్చిందండి. చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్. దీనిలో కూడా సైజులు వచ్చేసి S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 250 ఓన్లీ. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని 9398345857 నెంబర్ కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఫోన్ నెంబర్ కూడా వచ్చేసి నాకు ఫోన్ పే నెంబర్ కూడా అదేనండి. గూగుల్ పే నెంబర్ కావాలంటే నేను వేరే నెంబర్ మీకు ఇస్తాను పర్సనల్ గా, దానికే చేయండి. ఇంకొకటి, చాలా మంది అడ్రస్ అడుగుతున్నారు కదా, ఇది చాలా మంది హైదరాబాద్ నుంచి చేస్తున్నాం అనుకుంటున్నారండి. హైదరాబాద్ కాదు, ఇది అనంతపురం. మీకు హైదరాబాద్ కి అయితే మనం ఎన్ని పార్సిల్ కొరియర్ చేసాం అనేది లెక్కే లేదు. చాలా చేశాను హైదరాబాద్ లో. నాకు చాలా మోర్ దెన్ కస్టమర్స్ ఉన్నారు హైదరాబాద్ అంతా, చుట్టుపక్కల బాలానగర్, అసలు ఇంక చాలా చాలా కస్టమర్స్ ఉన్నారు అంతా కూడా.
మీరు ఎటువంటి డౌట్ లేకుండా బుక్ చేసుకోండి. ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు పూర్తి నమ్మకం నా మీద పెట్టి తీసుకోండి మేడం. నెక్స్ట్ టైం మీరు నాకు రెగ్యులర్ కస్టమర్ అవుతారు. ఎటువంటి డౌట్ ప్రోడక్ట్ వైజ్ మీకు ఎటువంటి డౌట్ లేకుండా మేము పంపిస్తాను. ఇంకోటి సిఓడి ఆప్షన్ అడుగుతున్నారు. మోసం చేయాలనే ఉద్దేశం ఉంటే సిఓడి ఇచ్చి కూడా మోసం చేయొచ్చు. మిమ్మల్ని మోసం చేసి ఆతో వచ్చే సంపాదనతో బతికే అంత స్థితిలో నేను లేను. నేను కర్మ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతాను. మనం చేసింది మనం జన్మ జన్మలకి అనుభవించాలి. అంత దరిద్రం నాకొద్దు. ఇది వచ్చేసి డార్క్ పిస్తా గ్రీన్ అండి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. అన్ని కూడా అసలు ఎక్సలెంట్ ఉన్నాయి. అన్ని కలర్ కాంబినేషన్స్ కానీ ఎంత క్లాసీగా ఉన్నాయి. ఎటువంటి మనకి మాస్ లుక్ అనేది రాకోకుండా క్లాసీగా ఉంటేనే మాక్సిమం నేను సెలెక్ట్ చేసుకుంటాను. దీంట్లో మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోండి. చూడండి, బ్లాక్ వైట్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. మీకు నచ్చింది అది ఎస్ సైజులు వచ్చేసి S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 250. నచ్చిండేది మీకు స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ లో అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ప్రోడక్ట్ మీ ఇంటి వరకు వచ్చే వరకు పూర్తి బాధ్యత నేనే వహిస్తాను. ఎటువంటి డౌట్ లేకుండా మీరు ప్రోడక్ట్ బుక్ చేసుకోవచ్చు. ఓపెన్ ఇది వచ్చేసి మనం ఇది ఒకటి రిపీట్ చేయగలిగాను, కాకపోతే దీంట్లో ఒకటి మిస్టేక్ జరిగింది. పీచ్ కలర్ పైన దీనిలో మిస్టేక్ ఏంటి అని అంటే మామూలుగా మనకి ఎస్ నుంచి XXL వరకు వస్తాయి కదా, దీంట్లో అలా రాలేదు. ఓన్లీ XL XXL వచ్చినాయి. అది కూడా 4 పీసులే వచ్చినాయి. XL 2 ఉన్నాయి, XXL 2 ఉన్నాయి. ఎవరన్నా ఈ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. దీని ప్రైస్ కూడా 250. వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. స్కై బ్లూ కి లైట్ బ్లూ కలరు, మళ్ళీ సీ గ్రీను, మిక్స్డ్ వైట్ అన్ని మిక్స్ లో వచ్చింది. జిగ్జాగ్ డిజైన్ లో ఉందండి. చాలా బాగుంది డిజైన్ కూడా. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్టు. సైజులు వచ్చేసి S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 250. 9398345857 నెంబర్ కి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. ఇవన్నీ ఫ్లాట్ 50% డిస్కౌంట్ లో మీకు రావడం జరిగింది. మీరు ఎన్ని పీసులు తీసుకున్నా షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. మీరు షిప్పింగ్ అనేది పే చేయాల్సి వస్తుంది. మంచి క్రీమ్ కలర్ పైన మెహందీ గ్రీన్, సారీ మెంతి ఎల్లో, బ్లూ, పింక్ కలర్ కాంబినేషన్ తో వచ్చిందండి. చాలా బాగుంది డిజైన్. కలర్ కాంబినేషన్ చాలా క్లాసీగా సింపుల్ గా ఉంది. చాలా బాగుందండి. దీనిలో సైజ్ వచ్చేసి S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 250. మీకు నచ్చింది అది స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే అమౌంట్ వేయండి. Telangana, Andhra 70 rupees, Karnataka 80 rupees, Tamil Nadu 100 rupees. Shipping అనేది అడిషనల్ గా ఉంటుందండి. ఇవి అన్ని కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ లో మీకు వస్తుంది.
ఇది కూడా పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ మీద వైట్ కలర్ లైన్స్ తో చాలా బాగుంది అండి. క్లాసీగా ఉంది డిజైన్ కూడా. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్. దీనిలో సైజులు వచ్చేసి S, M, L, XL, XXL 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 250. మీకు ఏదైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి అది వాట్సాప్ చేయండి. 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే అమౌంట్ వేయండి. అమౌంట్ వేసిన ప్రతి ఒక్కళ్ళు నిమ్మలంగా నిశ్చింతగా ఉండండి. మీ ఇంటికి వచ్చే వరకు నేనే బాధ్యత వహిస్తాను. మీకు ఎటువంటి మోసాలు మన దగ్గర జరగవు. ఇదొకటి రీస్టాక్ అయిందండి. ఇదే అది ఒకటే డిజైన్, కొత్త డిజైన్ కొంచెం మారిందా? ఇది కూడా రీస్టాక్ చేయించాం. చాలా మంది లాస్ట్ టైం వాట్సాప్ లో మెసేజ్లు పెట్టారు కదా అవైలబుల్ గా ఉందని. త్వరగా క్విక్ గా ఇది చేసుకోండి. ఫస్ట్ ఎవరైతే మనకి వాట్సాప్ లో మెసేజ్ చేసి అమౌంట్ పే చేస్తారో వాళ్ళకే మనం ఫస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి, మంచి మెంతి ఎల్లో, మెంతి ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ తోనండి. సూపర్ అంటే సూపర్ ఉంది. Red colour gold colour combination తో వచ్చింది. మనం ఇది రీస్టాక్ చేసింది అదే, నేను ఇది కూడా రాలేదనుకున్నాను, ఇది రీస్టాక్ అయింది. ప్లీజ్ చూసి వెళ్ళిపోతున్నారు. మీకు మనస్ఫూర్తిగా నచ్చింది అనుకుంటే మాత్రం లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఎందుకంటే మార్కెట్ లో ఇవి ఎంత రేట్ పెట్టుకుంటున్నారో మనందరికీ తెలుసు. ఇలాంటి ఆఫర్ ప్రైజుల్లో మంచి మంచి డిజైన్స్ తీసుకొచ్చి ఎప్పటికప్పుడు న్యూ న్యూ గానే ఉండాలి అనే అప్డేట్ వర్షన్ తోనే తేవాలని నేను తీసుకొస్తున్నాను. ప్లీజ్ నాకు కూడా సపోర్ట్ చేయండి మీరు. ఇది వచ్చేసి బ్లాక్ వైట్ లైన్స్ తో వచ్చిందండి, చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్, వైట్ కూడా మిల్క్ వైట్, ప్యూర్ వైట్ కాదు, మిల్క్ వైట్. రౌండ్ నెక్ తో సైడ్ కట్టు, చాలా అంటే చాలా బాగుందండి. అలాగే మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తెలపండి. మీకు ప్రైజులు కూడా ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్ లో తెలపండి. నేను ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. రిప్లై కొంచెం ఒక 5 నిమిషాలు అటు ఇటు అవ్వచ్చు, కానీ రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. నేను వీడియోలు ఖచ్చితంగా కంటిన్యూగా చేయకపోవడానికి ఒకటే ఒక కారణం, మనల్ని నమ్మి వీడియో చేసిన తర్వాత నన్ను నమ్మి డబ్బులు అమౌంట్ వేసి ఉంటారు. కొంతమంది కావాలని మెసేజ్ పెడతారు. వాళ్ళకి మనం పూర్తిగా అవైలబుల్ గా ఉన్నప్పుడు మాత్రమే వీడియోలు చేద్దాం. నా దగ్గర స్టాఫ్ తక్కువ ఉన్నప్పుడు నేను ఈ చూసుకోవాల్సి వచ్చినప్పుడు షాప్ ఇక్కడ ఆఫ్లైన్ చూసుకోవాలప్పుడు బిజీగా ఉన్నప్పుడు వీడియోలు చేయలేకపోతున్నాను. అదొకటి నా మిస్టేక్ ఉంది. నేను కంటిన్యూగా వీడియోలు పెడితే మీరు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా మంది నాకు మెసేజ్లు పెడుతున్నారు ఆ విషయం అయితే. కాకపోతే నా ప్రాబ్లం కూడా కొంచెం ఉంది, అర్థం చేసుకోండి. నేను కానీ ఖచ్చితంగా వీడియోలు పెట్టినప్పుడు మాత్రం 100కి 100% పూర్తిగా నేను దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే మీకు పెడతాను. అలాగే ప్రతిదీ కూడా ఎవరైతే బుక్ చేసుకున్నారో ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి, మీరు 10 బుక్ చేసినా సరే అన్ని ఓపెన్ చేసి ఫ్రంట్ బ్యాక్ అన్ని కూడా ఓపెన్ చేసి చెక్ చేసి పంపిస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం ఒక మేడం కి ఇట్లా లోపల లైనింగ్ కట్ అయ్యి వచ్చింది, ఆమెకి డ్యామేజ్ అయ్యి వెళ్ళింది అనమాట. అలాంటివి ఏమి జరగకూడదని ప్రతిదీ దగ్గరుండి నేనే ప్రోడక్ట్ అన్ని కూడా చెక్ చేసి పంపిస్తాను.
దీనిలో కూడా సైజులు వచ్చేసి ఎస్ నుంచి XXL వరకు ఉన్నాయండి. మీకు ఏదైతే నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకొని 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ మేడంకి నేను రిటర్న్ చేశాను, అది రిటర్న్ తీసుకొని ఎక్స్చేంజ్ చేసి కొత్తది ఇచ్చాను. మళ్ళీ నేను ఆ మేడంకి ఏం అన్యాయం చేయలేదు. మేడం మీరు ఎక్కడున్నారో వాట్సాప్ మెసేజ్ పెట్టండి, అదే ఎక్స్చేంజ్ చేసి ఇచ్చాను. అట్లా నా నుంచి పొరపాటు జరిగితే అది నేనే వహిస్తాను పూర్తి బాధ్యత. ఎందుకంటే ఎవరిదైనా సొమ్మే, నన్ను నమ్మి వేశారు కాబట్టి దాన్ని నాదే బాధ్యత. అందుకే నేను అట్లాంటి పొరపాట్లు జరగకూడదని అన్ని చెక్ చేసుకొని పంపిస్తున్నాను. ఇదేనండి ఈ రోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇలాంటి అన్ని చందేరి సిల్క్ పైన ఎంబ్రాయిడరీ వర్క్ తో the best price లో గెస్ చేస్తారా? ఇదేం ప్రైస్ ఉంటుందో గెస్ చేస్తారా? మొత్తం all over embroidery sequence work, M to XXL. Guess చేయండి దీనికి.